అవినీతి నిరోధక శాఖ విచారణలో నీటిపారుదల శాఖలో విస్తుపోయే విషయాలు తెరపైకొచ్చాయి. ముడుపులిస్తే చెరువులు, వాగులు అని తేడా లేకుండా స్థిరాస్తి వెంచర్లు వేసుకునేందుకు నీటిపారుదల అధికారులు సహకరించినట్లు ACB దర్యాప్తులో తేలింది. మామూళ్లు ఇవ్వకపోతే బఫర్ జోన్కు 100 మీటర్ల దూరం ఉన్నా NOC రాదు. ఇలా ఐదారేళ్ల నుంచి నీటిపారుదల శాఖ EE బన్సీలాల్ బృందం రంగారెడ్డి జిల్లా చెరువులు, వాగుల్లో ఆక్రమణలకు ఊతమిచ్చిందని అనీసా అధికారులు గుర్తించారు.
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారికి సమీపంలో గండిపేట వద్ద 34.2 ఎకరాలున్న పేటం చెరువును క్రమంగా స్థిరాస్తి వెంచర్ల ప్రతినిధులు ఆక్రమించుకున్నారు. ఈ తెర వెనుక నీటిపారుదల శాఖ అధికారులు ఉన్నారని అవినీతి నిరోధక శాఖ గుర్తించింది. చెరువులోని 200 కోట్ల రూపాయలు విలువైన 4 ఎకరాలను ఆక్రమించుకుని లేఅవుట్లు వేసి స్థలాలను ప్లాట్లుగా మార్చి విక్రయించారు. ప్రస్తుతం ఈ ప్లాట్లలో బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి. పేటం చెరువు గర్భంలో నిర్మించిన లేఅవుట్లోని ప్లాట్లలో భవన నిర్మాణదారుల నుంచి నీటిపారుదల శాఖ అధికారులు లక్షల్లో ముడుపులు తీసుకుని నిరభ్యంతర పత్రాలిచ్చినట్లు తేలింది. ఇంతేకాదు, గండిపేట, రాజేంద్రనగర్, శంషాబాద్, శేరిలింగంపల్లి పరిధిలో ఎన్ఓసీలకు భారీగా మామూలు వసూలు చేసినట్లు తెలిపారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో 2 చెరువులను పూర్తిగా ఆక్రమించి విల్లాలు నిర్మించిన ఈఈ బన్సీలాల్ ఏమాత్రం పట్టించుకోలేదని వెల్లడించారు. ఇదే శంషాబాద్ పరిధిలో అక్రమార్కులు ఓ వాగును ఆక్రమించుకుని వెంచర్లు వేస్తే వాటికి నిరభ్యంతర పత్రాలిచ్చారు. మణికొండలోని నెక్నాంపూర్లో ఓ భవనం నిర్మించుకుంటున్న ఉపేందర్ రెడ్డి అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం నిరభ్యంతర పత్రం కోసం ఈఈ బన్సీలాల్ను కలిశారు. ఆయన 2.5 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో కంగుతిన్న ఉపేందర్ రెడ్డి ACB అధికారులను ఆశ్రయించారు. వారి సూచనలతో లంచం ఇస్తుండగా EE Bansilal, AE Nikesh, surveyor Ganesh ముగ్గురు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.